ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరవుతున్న ప్రజలకు కాస్త ఉపశమనం కలిగింది. హైదరాబాద్లో కురిసిన వర్షానికి వాతావరణం చల్లబడింది. హైదరాబాద్లోని ఖైరతాబాద్, కూకట్పల్లి, రాజేంద్రనగర్, అత్తాపూర్, బంజారాహిల్స్ సహా పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. కొద్దిపాటి వర్షానికే నీరంతా రోడ్లపైకి వచ్చి చేరడంతో పలు చోట్ల వాహనదారులు ఇబ్బంది పడ్డారు. వర్షానికి ఎక్కడా జనం ఇబ్బంది పడకుండా జీహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తమయ్యారు. ఎక్కడా నీళ్లు నిలిచిపోకుండా డ్రైనేజ్ పొంగిపొర్లిన చోట ప్రజలకు ఇబ్బంది లేకుండా బల్దియా సిబ్బంది చర్యలు చేపట్టారు.
మాకు తీసుకోమన్నారు, మాకు తీసుకోమన్నారు, మాకు.